హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బందర్ రోడ్ లో ఉన్న lucky shopping mall కి అయితే వచ్చేసామండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో sarees అయితే చూపించానండి. Silk sarees, daily wear sarees, fancy sarees, pattu sarees, linen cotton sarees, cotton sarees అన్ని కూడా చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి.
ఇప్పుడు వచ్చేసరికి స్టార్టింగ్ లో koppadam sarees, సాఫ్ట్ pattu sarees అన్ని కూడా ఉన్నాయండి. So one by one collection అయితే చూపించేస్తాను.
ఇది సాఫ్ట్ పట్టు.
ఓకే, ఎల్లో కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. చాలా బాగుంది శారీ అయితే. చూసారు కదా, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేసింది విత్ టాజిల్స్ అండి. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
లెవెన్ ఫిఫ్టీ అండి. Two thousand three hundred saree offer పోను లెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
Eleven fifty. ఓకే, దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి
Two three two thousand three hundred.
Two thousand three hundred ఉందండి. లెవెన్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుంది ఇప్పుడు ఆఫర్ లో. ఇంకా కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము.
వీటిలో కలర్స్ ఉన్నాయి ఇవన్నీ.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ డిజైన్స్ ఇలా వచ్చేస్తాయండి. మీకు ఏది కావాలన్నా కూడా పిక్ చేసుకోవచ్చు. ఇది ఇదేమొస్తుందండి శారీ?
ఇంకోటి ఈ ఫ్యాన్సీ పట్టు బెనారస్ టైప్ వస్తాయండి.
ఓకే, మంచి లావెండర్ కలర్ అండి. చాలా బాగుంది శారీ.
లావెండర్ కలర్ కి ఈ అంచు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మనకి ఈ కలర్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చేసింది.
దీనికి మనకి చాలా తక్కువ కాస్ట్ కి ఆఫర్ మీద పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడికి బాగా వెళ్తాయి.
Okay, only three ninety nine అండి. అవునవును, పెట్టుబడికైనా ఓన్ గా వేర్ చేసుకోవడానికైనా అమ్మవారికి ఇవ్వడానికైనా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చండి తక్కువ ప్రైస్ లో.
వీటిలో కలర్స్ ఈ రేటు
ఓకే, ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ వచ్చేస్తాయంట.
ఇవి కుప్పడం పట్టు సిల్వర్ వస్తుంది.
ఓకే, సిల్వర్ కూడా రిచ్ డిజైన్ అండి, చాలా బాగుంది.
పళ్ళు బ్లౌజ్ కల్నాక్ వస్తుంది.
ఓకే, ఇది ఎంత పడుతుందమ్మా ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి two thousand two hundred eleven hundred పడుతుంది.
ఓకే, అన్ని కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం విజిట్ అయ్యి పర్చేస్ చేసుకోండి.
ఇది సిల్వర్, ఇదేమో silver border sir.
Okay, mehndi green కి సిల్వర్ బోర్డర్ వచ్చేసిందండి.
దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ సారీ ఆఫర్ పోను six.
Okay, six forty nine only. ఇవన్నీ కూడా ఇందులో కలెక్షన్స్ ఇలా వచ్చేస్తాయండి కలర్స్.
ఇది ఒకటి ఈ మోడల్ మనకి సిల్వర్ అండ్ కాపర్ డిజైన్ వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి. బుటీలాగా కాకుండా ఫ్లవర్ డిజైన్, స్మాల్ డిజైన్ వచ్చింది.
ఇది Twelve hundred saree seven fifty seven forty nine పడుతుంది.
okay,
చీర అంతా ఇలా ఉంటుంది.
చాలా బాగుందండి.
ఇంకోటి మనకి పేస్టల్ కలర్స్,
ఓకే, వీటిల్లోనే మనకి పేస్టల్స్ కూడా ఉన్నాయండి.
ఇలా పేస్టల్ కలర్స్ వస్తుంది మనకి లైట్ కలర్స్ ఇప్పుడు trending కదా.
అవును, ఇంగ్లీష్ కలర్స్ మంచి trending లో ఉన్న కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ లెవెన్ హండ్రెడ్ ఉంది, ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా వీటిల్లో కలెక్షన్స్ అండి ఇవి.
ఇంకోటి ఈ మోడల్, ఈ కలర్, ఈ మోడల్.
ఇది వచ్చేసరికి బ్లూ కి పింక్ కలర్ బోర్డర్ వచ్చేసిందండి. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అయితే. కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి ప్రతిదానికి కూడా. ఇది ప్రైస్ చూడండి, twelve hundred rupees the seven forty nine కే వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇంకొక సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా ఫ్యాన్సీ పట్టు టైప్ sarees ఉన్నాయి. కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. వావ్, ఇది చూడండి శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్, బోర్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చేసింది, పళ్ళు బ్లౌజ్ కూడా. ఓకే, ఇది బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కు బోర్డర్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది.
మేడం ఒక్క నిమిషం ఆగండి.
పికాక్ డిజైన్ మంచి హైలైట్ అయిందండి. బోర్డర్ కూడా చూసారు కదా, టూ సైడ్స్ మీడియం బోర్డర్ ఉంటుంది. ఇది ప్రైస్ ఎంతమ్మా?
Nine fifty madam.
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ ఉందండి. నైన్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుంది ఇప్పుడు ఆఫర్ లో. ఇప్పుడు వచ్చేసరికి ఈ శారీ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు కాంట్రాస్ట్ లో ఇచ్చారనమాట.
Blouse
blouse కూడా చూడండి, స్మాల్ బుటీ వచ్చేసిందండి. చాలా బాగుంది శారీ అయితే. ప్రైస్ చూడండి, thirteen hundred the only six forty nine కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి మరొక కలెక్షన్ అండి. ఇది కూడా మంచి డార్క్ షేడ్ తో వచ్చేసింది అనమాట. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు అండి. రిచ్ డిజైన్ అయితే వచ్చేసింది. పళ్ళుకు టాజిల్స్. బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ లోనే బుటీ ఇచ్చారండి. ఆల్ ఓవర్ బుటీ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కు బోర్డర్ ఉంటుందా?
హ్యాండ్స్ కి బార్డర్
ఓకే, హ్యాండ్స్ కు బోర్డర్ కూడా కామన్ అండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ ఉందండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ కే వచ్చేస్తుంది ఇప్పుడు ఆఫర్ లో. ఇప్పుడు వచ్చేసి మరొక సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఉన్నాయన్నమాట.
సింథటిక్.
సిల్క్ sarees టైప్ లో మంచి పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు కొన్ని అయితే.
అవును,
వీటిలో కూడా కొన్ని కలెక్షన్స్ చూసేద్దాము. ఇది వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసిందండి.
ఇదండి వర్క్
బ్లౌజ్ మొత్తం కూడా చూడండి, కట్ వర్క్ తో మనకి హెవీ సీక్వెన్స్ వర్క్ లాగా ఉంది. బీడ్స్ వర్క్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇలా బూటీ వస్తుంది.
అంత చీర అంతా ప్లేన్
శారీ అంతా చూడండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. ఇదైతే పళ్ళు అన్నమాట, టాజిల్స్ వచ్చేస్తాయి.
ప్లేన్ అంతా చీర అంతా
ఆల్ ఓవర్ శారీ కూడా సేమ్ ఇలానే ఉంటుందండి మీకు. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఒకసారి క్యాటలాగ్ చూడండి, వేర్ చేస్తే సేమ్ ఇలా ఉంటుందండి. ఇది కలర్ మార్కు, బట్ శారీ అయితే ఇదే అన్నమాట. ఇది ప్రైస్ చూడండి, eleven seven ninety nine only four forty nine కే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్ లో. వీటిలో కూడా చాలా కలర్స్ ఉంటాయి, విజిట్ అయితే చూసుకొని బై చేసుకోవచ్చు.
కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు చూసే శారీ వచ్చేసరికి స్మూత్ జార్జెట్ శారీ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, అసలు లైట్ వెయిట్ ఉంటాయి. సాటిన్ బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. మంచి లావెండర్ కలర్ అండి, trending లో ఉంది కదా లావెండర్ అనేది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా సింపుల్ గా ఇచ్చేసారు. ఆల్ ఓవర్ శారీ లుక్ అనేది ఇలానే ఉంటుందండి. ఇంకా ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ప్రైస్ చూడండి, ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్ లో. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాము. ఇది ఒక కలర్ వస్తుంది ఇందులో, ఇది ఒక కలర్ అండి. ఇప్పుడు లావెండర్ చూసాం కదా, అందులోనే రిపీటెడ్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఇది ఒక కలర్ అన్నమాట. టోటల్ ఫోర్ కలర్స్ వచ్చేసాయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక కలెక్షన్ చూద్దామండి.
అవును మేడం.
జార్జెట్ లో ప్రింటెడ్ sarees అండి ఇవన్నీ కూడా. కలర్స్ కూడా చూసుకోండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. ఇవన్నీ కూడా కలర్స్ అండి.
దేంట్లో రెడ్ తీయనా? ఇది వేరే మోడల్ అయిపోతుంది మళ్ళీ.
అందులోనే మనకు వచ్చేసరికి ఇది ఒక మోడల్ అండి, కొంచెం డిజైన్ మారుతుంది, same but cloth price same ఉంటాయి అన్నమాట ఇవి కూడా. ఇందులో కలర్స్ చూడండి ఒకసారి.
ఇది ఒక కలర్.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ వచ్చేస్తాయండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఒకసారి కూడా ఓపెన్ చేసి చూద్దాం చూడండి. లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి కూడా, మంచి షైనింగ్ ఉంటుంది.
లైట్ వెయిట్,
ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. పళ్ళు కూడా టాజిల్స్ వచ్చేస్తాయి.
బ్లౌజ్ కూడా రన్నింగ్.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ప్రైస్ కూడా చూద్దాం. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది, రన్నింగ్ వచ్చేసింది అనమాట. ఇది ప్రైస్ చూడండి, actual price seven ninety nine ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో only three ninety nine కే వచ్చేస్తున్నాయండి.
అవును,
వీటిల్లో టూ డిజైన్స్, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
కలర్
ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ sarees అన్ని కూడా చూసారు కదా, కలర్ఫుల్ sarees అనమాట. Dark colours, light pastel shades అన్ని కూడా ఉన్నాయి. వీటిల్లో కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఇది చూడండి, daily wear rough and tough గా అయితే యూస్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి మేడం, ఇది త్రీ hundred పడింది.
ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
ప్రైస్ త్రీ హండ్రెడ్ పడింది.
దీని ప్రైస్ చూడండి, యాక్చువల్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ ఉంది కదా, ఓన్లీ త్రీ హండ్రెడ్ కే వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అయితే చూద్దామండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
బ్లౌజ్ చూడండి, మంచి మెరూన్ కలర్ కి థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. హ్యాండ్స్ మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది కట్ బోర్డర్ లో. ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసరికి బుట్టి వచ్చేస్తుందండి. ఇది శారీ చూడండి, మనకి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుందండి. ఆఫ్ వైట్ మీద మనకి లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా చూ పళ్ళు చూద్దాం ఒకసారి. బ్లౌజ్ ఆల్రెడీ చూసేసారు కదా, పళ్ళు అయితే ఇలా ఉంటుందండి, విత్ టాజిల్స్ వచ్చేసాయి. ప్రైస్ కూడా చూసేద్దాం ఒకసారి. దీనికి ట్యాగ్ అయితే మిస్ అయిందండి, ఫోర్ హండ్రెడ్ పడుతుందంట ప్రైస్ వచ్చేసరికి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక శారీ చూద్దామండి, కలంకారీ ప్యాటర్న్ లో చూద్దాము. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుందండి. బోర్డర్ కాంట్రాస్ట్ లో వచ్చేసింది. పళ్ళు చూడండి, అంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చేసిందండి. ఇలా ఉంటుంది పళ్ళు అయితే.
బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
బ్లౌజ్ చూడండి, సింపుల్ గా ఇలా ఇచ్చారనమాట. ఓకే, ఇది ప్రైస్ కూడా చూద్దామండి ఎంత పడుతుందో. ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ ఉంది కదా, త్రీ సెవెంటీ ఫైవ్ కే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్ లో. ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఇంకొక సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ linen cotton sarees, work blouse sarees, fancy పట్టులోనే work blouse వచ్చిన కాన్సెప్ట్ లో కూడా ఉన్నాయండి. అదొకటి చూద్దాము. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుంది.
ఏడు యాభై పడుతుంది మేడం.
ఓకే, ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందంటండి. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా ఉంటుంది.
పళ్ళు ఇది, శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay, all over sari look ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ఓకే, బ్లౌజ్ చూడండి, హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి.
బ్లౌజ్
హ్యాండ్స్ కట్ బోర్డర్ తో పాటు బీడ్స్ అండ్ మనకి స్టోన్ వర్క్, సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చేసింది. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది అనమాట. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కే వచ్చేస్తుందండి శారీ అయితే. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి, విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి linen cotton శారీ చూస్తున్నామండి.
daily cotton madam.
లైట్ కలర్ వచ్చేసింది, చాలా బాగుంది. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ఇది పళ్ళు ఇలా ఉంటుంది.
బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మనకి సిల్వర్ కలర్ లో బోర్డర్ అయితే వచ్చేసింది.
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
చాలా బాగుందండి. ఇది ప్రైస్ ఒకసారి చూపిస్తారా?
ఓకే,
ఇది ఒకసారి ప్రైస్ కూడా చూద్దామండి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, యాక్చువల్ ప్రైస్ థౌసండ్ ఉంది కదా, ఫైవ్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుందండి.
ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను టూ కలర్స్ చూపించాను కదా, చూడండి అన్ని కూడా లైట్ పేస్టల్ షేడ్ లో మంచి మంచి కలర్స్ అయితే వచ్చేస్తాయండి వీటిలో. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇంకా కూడా ఉంటాయి, మీరు విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి ఇది ఫ్యాన్సీ పట్టు శారీ అండి. అసలు సూపర్ ఉంది శారీ అయితే చూడండి. మనకి ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుందండి.
ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
బోర్డర్ కూడా చూసుకోండి, కాంట్రాస్ట్ లో ఇచ్చారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేసింది.
బ్లౌజ్
ఇది పళ్ళు అండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. ప్రైస్ చూడండి ఒకసారి, యాక్చువల్ ప్రైస్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది కదా, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కే వచ్చేస్తుందండి ఆఫర్ లో మీకు.
సారీ కాదు,
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసరికి కాటన్ శారీ సెక్షన్ లోకి వచ్చామండి. cotton sarees లో only one seventy five rupees నుంచే ఉన్నాయంట. కలెక్షన్ కూడా చూసేద్దాం. శారీ చూడండి చాలా బాగుందండి. ఇది ప్యూర్ కాటనా ఎలా అండి?
సిల్క్ మిక్స్ వస్తుంది మేడం.
ఓకే, కొంచెం మిక్సింగ్ అయితే ఉంటుందంటండి. ఆల్ ఓవర్ శారీ ఒకసారి చూద్దాము.
కాటన్
ఇది వచ్చేసరికి పళ్ళు అండి, పళ్ళు ఇలా ఉంటుంది.
సూపి
ప్రైస్ కూడా చూడండి ఒకసారి, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కే విత్ బ్లౌజ్ కూడా వచ్చేసిందండి.
బ్లౌజ్ ఇది.
ఇదైతే బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. Only one seventy five rupees. ఒకసారి మీకు ప్రైస్ ట్యాగ్ కూడా చూపిస్తాను ఎంత పడుతుంది అనేది. ఇది ప్రైస్ చూడండి, యాక్చువల్ ప్రైస్ త్రీ హండ్రెడ్ ఉంది కదా, only one seventy five rupees కే వచ్చేస్తుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము.
ఇదిగోండి మేడం, శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay, all over sari look అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. Only one seventy five rupees అండి, విత్ బ్లౌజ్ sarees అన్నమాట. ఇందులో కలర్స్ కూడా వచ్చేస్తాయి, చూద్దాము. ఇవన్నీ కూడా వీటిల్లో కలర్స్ ఇలా వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట. మీరు విజిట్ అయినప్పుడు చూసి హ్యాపీగా బై చేసుకోవచ్చు. Only one seventy five rupees కి విత్ బ్లౌజ్ sarees అండి. ఇప్పుడు వచ్చేసరికి టూ ఫిఫ్టీలో sarees చూడబోతున్నామండి కాటన్ లోనే. ఇది చూడండి, క్యాటలాగ్ శారీ వేర్ చేస్తే సేమ్ ఇలా ఉంటుందండి. ఇదైతే వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ వచ్చేస్తాయి. ఇవే కాదండి, కాటన్ లో చాలా ప్రైస్ వేరియేషన్స్ లో అయితే ఉంటాయి. మీరు విజిట్ అయినప్పుడు చూసుకొని బై చేసుకోవచ్చు. నేను శాంపిల్ కి ఒక రెండు మోడల్స్ మాత్రమే చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి పట్టు సెక్షన్ లోకి వచ్చామండి. వీటిల్లో కూడా ఒక టూ sarees చూద్దాము. ఇది చూడండి, కలనేత షేడ్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా ఇలా వచ్చేసింది మనకి. బిగ్ బార్డర్ అండి. పళ్ళు కూడా చూసారు కదా, రిచ్ పళ్ళు అయితే వచ్చేస్తుందండి. సిల్వర్ షైన్ అయితే ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా.
ఇది బ్లౌజ్ మేడం,
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసింది. శారీ కూడా చూడండి, మంచి షైన్ ఉంటుందండి శారీ అయితే. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ఏం పట్టు అండి?
సాఫ్ట్ పట్టు వస్తుంది, ఫ్యాన్సీ టైప్ వస్తుంది మేడం, ఫ్యాన్సీ పట్టు.
ఓకే, ఫ్యాన్సీ పట్టు అయితే వస్తుందండి ఇది. ఇది ప్రైస్ చూడండి, త్రీ థౌజండ్ కి టూ sarees అండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు వచ్చేసరికి సాఫ్ట్ పట్టులోనే ఇంకొక శారీ అండి. లైట్ పేస్టల్ షేడ్ అయితే వచ్చేసింది. బోర్డర్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. మనకి ఆల్ ఓవర్ అయితే సెల్ఫ్ మ్యాచింగ్ లోనే వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుందండి. ప్రైస్ కూడా చూద్దాం, చాలా తక్కువ ప్రైస్ లోనే ఉందండి శారీ అయితే. థౌజండ్ రూపీస్ శారీ అండి, ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి ధర్మవరం పట్టులో చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసరికి బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ అయితే. పళ్ళు చూడండి, పింక్ కలర్ లో వచ్చేసిందండి. ఇది పళ్ళు అన్నమాట.
బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్,
బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ లో ఎంత ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. హ్యాపీగా వర్క్ కూడా చేయించుకోవచ్చు. బోర్డర్ అయితే వచ్చేస్తుంది హ్యాండ్స్ కి. ప్రైస్ కూడా చూసేద్దాం ఒకసారి.
మనకు అలా వరకు శారీ అలా
ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి ఫిఫ్టీన్ నైన్టీ నైన్ కే వచ్చేస్తుందండి. ఫ్యాన్సీ పట్టులోనే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో చూస్తున్నామండి. ఇప్పుడు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి ఒకసారి. మనకి స్టోన్ కూడా వచ్చేసిందండి శారీ అంతా కూడా.
పదహారు వందలు.
ఇదైతే పళ్ళు ఇలా ఉంటుంది మనకి, కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ లుక్ చూడండి, సూపర్ ఉందండి శారీ అయితే కాంట్రాస్ట్ బోర్డర్ తో. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి, మనకి జకాట్ బ్లౌజ్ లాగా ఇచ్చారు. దీనికి వర్క్ అయితే వచ్చేసిందండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది,
నెక్ వస్తుంది.
ఓన్లీ బ్యాక్ నెక్ కే వచ్చిందండి. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాము.
ఇదిగోండి మేడం ఇలా.
ఇది యాక్చువల్ ప్రైస్ టూ థౌసండ్ ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో ఓన్లీ థర్టీన్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుంది.